Audio Jungle.
Hello everyone, ఇవాళ రెసిపీ వచ్చేసి lunch box special egg rice అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, స్పైసీ స్పైసీగా. లంచ్ బాక్స్కి తక్కువ టైంలో పదిహేను నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా నైట్ ఏం ప్రిపేర్ చేసుకోవాలో అర్థం కానప్పుడు కూడా పదిహేను నిమిషాలు ఇది ప్రిపేర్ చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా తినేసేయచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ డీప్గా ఉన్న కడాయి ఒకటి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత మీకు రైస్కి ఎంత పడుతుందో అంత ఆయిల్ అనేది యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు మా ఆవాలు, అదేవిధంగా నేను బిర్యానీ దినుసులు అనేవి లైట్గా వేసుకుంటున్నాను. ఈ ఫ్లేవర్ అనేది కొంచెం బాగుంటుందని చెప్పేసి కొంచెంగా వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడాను మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, చిట్పట్లాడే వరకు ఫ్రై అవ్వనివ్వండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీడియం సైజు ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను. అదేవిధంగా సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి మొత్తం కూడాను బాగా కలిపేసుకొని నేను రెండు లేదా మూడు రెమ్మల వరకు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ మరి ఎర్రగా క్రిస్పీగా అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ సాఫ్ట్ అయిపోతే సరిపోతుందన్నమాట. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోండి. ఇదే స్టేజ్లో మీరు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, నేనైతే వేసుకోవటం లేదు. ఇప్పుడు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోపోయినా కానీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే నాలాగా స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు క్యారెట్ మొత్తాన్ని కూడాను బాగా కలిపేసి మూత పెట్టుకొని క్యారెట్ సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ లోపల మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. చిన్న మిక్సీ జార్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఎండుశనగపప్పు తీసుకుంటున్నాను. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్స్ వరకు తెల్ల నువ్వులు అనేవి తీసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఎండు కొబ్బరిని నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక చిన్న ముక్క వేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి. ఇప్పుడు మీరు కారము ఎంతైతే తినగలుగుతారో, అంటే రైస్కి సరిపడినంత కారం అనేది ఒకేసారి మసాలా పౌడర్లో యాడ్ చేసుకోండి. నేను కొంచెం ఎక్కువగా చేస్తున్నాను కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. రైస్తో పాటు సమానంగా రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఒక్క పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని ఇప్పుడు హోల్ గార్లిక్ పొట్టు తీసేయకుండా నేను ఇలా పది నుంచి పదిహేను వరకు గార్లిక్ వేసుకుంటున్నాను అనమాట. మీరు పెద్దవైనా వేసుకోండి, నేను చిన్న చిన్నవి వేసుకున్నాను. మూత పెట్టుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోండి.
చూసారు కదా, బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. మరీ బరక బరకగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పౌడర్ ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టేసేద్దాము. ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకున్న క్యారెట్ స్మూత్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. మంచిగా ఫ్రై అయిపోయింది కదా, బాగా స్మూత్గా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని అడుగంటకుండా ఒకసారి మొత్తం కూడా బాగా కలిపేసుకొని మీరు తీసుకునే రైస్కి ఎన్ని ఎగ్స్ అయితే పడతాయో అన్ని ఎగ్స్ వేసేసుకోండి. నేనైతే ఒక రెండు ఎగ్స్ వేసుకుంటున్నాను. మీరు ఎక్కువగా ప్రిపేర్ చేసేటట్టయితే మూడు నాలుగు అట్లా క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఎగ్స్ వేసిన వెంటనే బాగా కలిపేసేయండి, కలపకుండా అయితే ఉండొద్దు. కలిపితేనే ప్రతి ముక్కకి ఈ ఎగ్ అనేది మంచిగా కోట్ అయ్యి మనం తింటున్నప్పుడు ప్రతి ముద్దకి ఎగ్ అనేది బాగా తెలుస్తుంది అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మంచిగా బాగా కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట, కొంచెం క్రిస్పీ అయ్యే వరకు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు. ఈ మసాలా పౌడరు ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది, స్టోర్ ఉండదని బాధ ఏం లేదు. మీరు తీసుకున్న రైస్కి ఎంతైతే స్పైస్ కావాలో అన్ని టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్ని ఈ మసాలా పౌడర్ మొత్తం కూడా బాగా పట్టే విధంగా ఇట్లా కలిపేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కారం అనేది మాడిపోయి టేస్ట్ బాగుండదు. ఇప్పుడు ఇందులో నేను ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుంటున్నాను. నేను నార్మల్గా మనం ఇంట్లో రోజు తినే బియ్యాన్నే ఉడికించి వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే బ్రౌన్ రైస్ ఉంటుంది కదా, బ్రౌన్ రైస్ అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్ మసాలా మొత్తం కూడాను మనం యాడ్ చేసిన రైస్ మొత్తానికి బాగా పట్టే విధంగా కలిపేసుకోండి. కొంచెం టైం ఎక్కువ పట్టినా పర్వాలేదు, మంచిగా ప్రతి మెతుకుకి కూడా ఈ మసాలా అనేది పట్టే విధంగా మంచిగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడాను బాగా కలిపేసేసుకోవాలి. ఇది చేసుకోవటం సింపులే, కానీ టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుందన్నమాట. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ ఇది పెట్టేసేయండి, అసలు ఎలా చేసావు ఎలా చేసావు అన్నంత క్యూరియాసిటీగా అడిగేస్తారనమాట. ఇలా మొత్తం కూడాను బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక్క పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక్క పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, చాలకపోతే కొంచెం ఈ విధంగా వేసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్కి ఈ నెయ్యి మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. సూపర్ టేస్టీగా రావడానికి ఈ నెయ్యి కూడా కారణం. మీకు ఎంతైతే నెయ్యి కావాలో అంత నెయ్యి వేసుకొని సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను మళ్ళీ రైస్లో బాగా కలిసిపోయే విధంగా మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకోండి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ రెడీ అయిపోతుందన్నమాట. ఎవరికైనా నచ్చేస్తుంది, పిల్లలకైనా పెద్దలకైనా. లంచ్ బాక్స్లో పెట్టి పంపించేసేయండి, ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా ఖాళీ బాక్స్ అనేది తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.